హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Sv Laxmi 1988 ఛానల్ని. అయితే ఈరోజు బియ్యం పిండితో పప్పు చెక్కలు చేశానండి. చాలా టేస్ట్గా, గుల్లగా, ఎంతో క్రిస్పీగా వచ్చాయండి. అయితే మరి ఈ పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకోవాలి. తర్వాత 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఒక అరకప్పు పెసరపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం వాము, ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కరివేపాకుని చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని, అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్న అది కూడా వేసుకొని, ఇందులో నేను 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నా. ఇప్పుడు ఈ ఎసరు బాగా మరిగాక 2 గ్లాసుల వాటర్ వేసుకున్నా కదా, అలాగే నేను 2 గ్లాసుల పిండి కూడా తీసుకున్నాను ఇందులోకి. ఈ ఎసర మరిగాక ఈ పిండి వేసుకొని మనం ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, మనకి పిండి బాగా కలిసిపోయింది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మనం మొత్తం పిండి కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మనం కలిపేశాక మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉన్న ఒక పెద్ద పళ్ళెంలో ఇది తీసి వేసుకోవాలి. ఇదంతా వేసుకున్నాక చేయితో మెత్తగా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం కలిపేసుకుంటే బాగుంటుంది. ఇది మన చేతికి అంటకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ మనం చేయికి రాసుకుంటే మన చేయికి అంటదు. ఇలా మొత్తం కలిపేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నా. ఈలోపు నేనైతే ఇవి ఒత్తుకోవడానికి ఇలాంటి కవర్ ఉంటుందిగా మన ఇంటికాడ, ఈ కవర్ని ఇలా పెట్టేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, చెక్కలు ఒత్తేటప్పుడు మనకి అంటకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా నిమ్మకాయ సైజు అంతా వీటిలో ఇలా రౌండ్గా చుట్టేసి ఉంచుకోవాలి అంతని. మొత్తం ఇవన్నీ నేను ఇలా చుట్టేసుకున్నా. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా చుట్టుకోవచ్చు, లేదు ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా చుట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్దగానే చుట్టా. ఇలా అన్నీ చుట్టుకున్నాక ఒక పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటి మనం ఈ కవర్ పైన పెట్టేసుకొని మళ్ళీ కవరు మూత పెట్టేసుకొని, మన ఇంటికాడ ఇలా గిన్నె ఉంటుందిగా లావుగా, దాంతో ఇలా మనం 2-3 సార్లు స్లోగా మనం ఇలా ఈ గిన్నెతో దీనిపైన ఇలా స్లోగా అనుకుని మనం కావాల్సిన సైజులో ఇవి ఒత్తుకోవాలి. ఇలా నేను చెక్కలన్నింటిని కూడా ఒత్తిసుకొని ఉంచుకున్నా.
మొత్తం అన్నీ ఒత్తుకొని ఒక ప్లేట్లో వేసుకుంటే మనకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ చెక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, మంచి సైజులో వచ్చాయి. మరి చిన్నవి కాదు, అలాగని పెద్దవి కాదు, మీడియం సైజులో వచ్చాయి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ బాగా మరగాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ కూడా మనకి బాగా వేడైపోయింది. ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి స్లోగా. ఇలా నేను ఒక 6-7 వేసుకున్నా. అన్నీ వేసుకున్నాక ఒక సైడు అయ్యాక ఇంకొక సైడు మనం తిప్పుకోవాలి స్లోగా. ఇదిగోండి, మనకి ఒక సైడు అయ్యాయి కదా. ఒక సైడ్ అయ్యాక రెండో సైడ్ ఇలా తిప్పుకొని మనం ఈ చెక్కల్ని మీడియం సైజులోనే గ్యాస్ పెట్టేసుకొని చెక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి బాగా ఆయిల్లో ఈ కలర్ మారేంత వరకు. ఇగో మనకి మంచి కలర్లోకి వచ్చాయి కదా చెక్కలు, అయిపోయినట్టు ఇవి. మనం ఇప్పుడు వీటిని తీసుకుందాం. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్లో అందులో వేసుకుందాం. అలాగే నేను ఒత్తి పెట్టి ఉంచుకున్న చెక్కలన్నింటిని కూడా ఇలాగే ఆయిల్లో వేసి మొత్తం డీప్ ఫ్రై చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా. చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చెక్కల్ని, పప్పు చెక్కల్ని. పిల్లలకి కానీ మనం కానీ ఎవరికైనా ఈవినింగ్ టైం స్నాక్స్ కింద సూపర్గా ఉంటాయి ఈ చెక్కలు. నా చెక్కలన్నీ కూడా ఇలా వచ్చేసాయి. ఎంత బాగున్నాయి చూసారా, గుల్లగా. అంతే అండి, నా చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. అంతే అండి, నా చిన్న వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.